సో హిందువుల పండుగలు అనగానే ఎక్కడ లేని చట్టాలు, ఎక్కడ లేని న్యాయాలు, రకరకాల సెక్షన్లు అనేది తెర మీదకి వస్తాయి. దసరా పండుగ వస్తుందని అంటే దాని గురించి ఒక పెద్ద దుకాణం అయితే మొదలైంది, మీ అందరికీ తెలుసు. దసరా పండుగ రోజే గాంధీ జయంతి వస్తుందని చెప్పేసి, గాంధీ జయంతి రోజు మద్యం అమ్మొద్దు, మాంసం అమ్మొద్దు, అమ్మితే చర్యలు తీసుకుంటామని ఒక ఆయన అంటాడు. ఇంకొక ఆయనేమో పాలపిట్టను బంధిస్తే జైలుకే పంపిస్తామని అంటాడు. అసలు ఎక్కడ లేని చట్టాలు, ఎక్కడ లేని ఈ నిర్బంధాలు కేవలం హిందువులకు సంబంధించిన పండుగలకేనా? సరే, హిందువులు సరే మతాల విషయం కోసం పక్కన పెడదాం. మెజారిటీ ప్రజలు అంటే అసలు తెలంగాణ రాష్ట్రం మొత్తం జరుపుకునేటటువంటి పండుగ దసరా పండుగ. అసలు తెలంగాణకు పెద్ద పండుగనే బతుకమ్మ, దసరా. అసొంటి పండుగలకు కూడా మీరు నిర్బంధాలు పెడతాం, అసొంటి పండుగలకు కూడా మేము రూల్స్ రెగ్యులేషన్ పాటిస్తామని అంటే ఎట్లా? అసలు ఆ దేశాన్ని సాధించుకుంది, స్వతంత్రం సాధించుకుందే, ప్రత్యేక రాష్ట్రం సాధించుకుందే మెజారిటీ ప్రజల స్వేచ్ఛ కోసం, మెజారిటీ ప్రజల ప్రయోజనాల కోసం. మరి గాంధీజీ అంటేనే మొత్తం జాతి పిత కదా, దేశం మొత్తం జరుపుతారు కదా. ఒక తెలంగాణకి ఎందుకు మీరు ఈ నిబంధన సడలింపేయలేరు? రాష్ట్రంలో ఒక అతి ముఖ్యమైన, అతి పెద్దదైన, రాష్ట్ర ప్రజలు అతి పవిత్రంగా చూసుకునేటటువంటి, చేసుకునేటటువంటి పండుగ దసరా పండుగ నడుస్తుంది. వాళ్ళ మనోభావాలు, వాళ్ళ కల్చర్ అది, తెలంగాణ కల్చర్ అది, వాళ్ళ అస్తిత్వం అది, వాళ్ళ ఆత్మగౌరవం అది, వెనకటి నుంచి వస్తున్నటువంటి ఆచారం అది. ఇక నువ్వు మందు బంద్ పెడతా, మాంసం బంద్ పెడతా, అమ్మితే చట్టరీత్యా బొక్కలేస్తా, పాలపిట్ట పట్టుకుంటే ఇది చేస్తాం. ఇక చూడురి, మీకు చాలా వింతలు విశేషాలు చూపెడతా. ఇగో ఈ పండుగ పప్పన్న మీద అంటుండవు ఆయన ఎవరు? Mahabub Nagar municipal commissioner Praveen Kumar Reddy. ఈ దసరా పండుగ కాడ పప్పన్నం తినాలట, యాది పెట్టుకోరి, మందు మటనట బంద్ చేయరి. ఈ దసరా పండుగ రోజున భక్ష్యాలతో పప్పన్నమే తినండి ప్లీజ్ అని Mahabub Nagar municipal corporation commissioner T Praveen Kumar Reddy పట్టణ ప్రజలకు విజ్ఞప్తి చేశారు. ఈ సందర్భంగా సోమవారం ఆయన మున్సిపల్ కార్యాలయంలో దిశతో మాట్లాడుతూ అక్టోబర్ 2న, ఇదే అక్టోబర్ 2 తారీఖు నాడు ఇంకా వేరే ఏదైనా మతాలకు సంబంధించిన పండుగ వస్తే మన హిందువులకు సంబంధించి కూడా ఆ రోజు ఏమైనా పవిత్రమైంది ఉంటే పప్పన్నం తినమంటే ఒప్పుకుంటారా? మరి అట్లా చెప్తారా సార్? మీరు ఎవరు మున్సిపల్ కమిషనర్ అట, అవుతుందా మీకు అంత ధైర్యం వస్తుందా? ఇప్పుడేమో పప్పన్నం తినరని చెప్తావు. ఈ సందర్భంగా సోమవారం ఆయన మున్సిపల్ కార్యాలయంలో దిశతో మాట్లాడుతూ అక్టోబర్ 2న గాంధీ జయంతి, దసరా పండుగ ఒకే రోజు వచ్చిందని, గాంధీ జయంతి రోజు మాంసం కానీ మద్యం కానీ అమ్మకాలు నిషేధమని ఆయన అన్నారు. గాంధీ జయంతి రోజున మాంసం, మద్యం అమ్మకుండా దుకాణాలు మూసివేయాలన్నారు. ఒకవేళ అమ్మకాలు జరిగినా, జంతువధ చేసినా కూడా 2019 యాక్ట్ ప్రకారం అంటే చట్టరీత్యా చర్యలు తీసుకుంటామని హెచ్చరించాడు. మీరు ఎంత హెచ్చరించినా, మీరు ఏం చేసినా ఆడ ఆటలు ఏడదాకా ఆడ దిగుతుంది తెలంగాణలో. మీరు చూడరు మరి మీరు ఎంతగానో పట్టుకోవాలి కూడా పట్టుకోరు. మరి నాకు తెలిసి అయితే మీ ఆ శక్తి కూడా సరిపోకపోవచ్చు. మెజారిటీ హిందువులు ఉన్నటువంటి దేశం ఇది. దసరా జరుపుకుంటున్నటువంటి తెలంగాణ ప్రజలు చాలా దిల్దార్ అనుకుంటారు. తెలంగాణలో దసరా అంటేనే దిల్దార్ నడుస్తుంది. మరి ఆడ మీరు ఏడ ఆపగలుగుతారో? ఇక్కడ మందునట మద్యం అట అమ్మకుండా అమ్మితే అమ్మకాలు జరిపితే 2019 యాక్ట్ ప్రకారం చర్య తీసుకుంటాడట మహబూబ్ నగర్ మున్సిపల్ కమిషనర్. ఇక ఇంకొక స్ట్రేంజ్ న్యూస్, పాలపిట్టను బంధిస్తే జైలుకినట. దసరా నాడు అందరం కొత్త బట్టలు వేసుకొని ఊరవతలకు పోయి పాలపిట్టను చూస్తాం, అది మన సాంప్రదాయం. సరే, మారుతున్న కాలానికి అనుగుణంగా ఇప్పుడు ఆడ బయట కనబడతలేవు ఈ రేడియేషన్ రకరకాల కారణాలతోటి, మనం ఒక్కళ్ళని చేసింది కాదు, కొంతమంది దాన్ని తీసుకొచ్చి ఇక్కడ చూపెడతా ఉంటారు. ఇప్పుడు అన్ని ఫార్మాలిటీ అయిపోయినాయి, అన్ని న్యాచురల్ దొరకడానికి దొరుకుతలే కాబట్టి ఇప్పుడు అట్లా పట్టుకొని వస్తే కూడా వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటారు. వన్యప్రాణి సంరక్షణ చట్టం 1972 ప్రకారం అట పాలపిట్టను పట్టుకోవడం, బంధించడం, ప్రదర్శించడం నేరమని సంగారెడ్డి జిల్లా అటవీ శాఖ అధికారి శ్రీధర్ రావు అన్నారు. ఇప్పుడు దాన్ని ఒక రోజు ఏమో పట్టుకొని పాపం ఆయన చూపెడతాడు, తర్వాత తెడిచి పెడతాడు. 24 తెలంగాణ ప్రజలు ఇక 365 రోజులు పాలపిట్ట చూసి కూడా ఊసారు కదా. ఏడాదికి ఒక్కనాడు వస్తుంది దసరా, ఆనాడు ఒక్కనాడే చూస్తారు, తెల్లారి పక్కపడి పోయినా పట్టించుకోరు పాలపిట్ట. ఏ రోజు ఏది అవసరమో అదే చేస్తారు కదా ఎవరైనా. ఇక దానికట పాలపిట్ట ఎవరైనా పట్టుకొస్తే వాళ్ళ మీద కూడా చర్యలు తీసుకుంటారట. ఎవరైనా వన్యప్రాణి సంరక్షణ చట్టాన్ని ఉల్లంఘిస్తే 3 ఏళ్ల జైలు శిక్షతో పాటు 1,00,000 రూపాయల జరిమానా కూడా నట. 3 ఏళ్ల జైలు, 1,00,000 రూపాయల జరిమానా. వామ్మో, ముచ్చట పెద్దనే ఉంది కదా. నేరాన్ని ప్రోత్సహించిన వారు కూడా నేరస్తులుగా శిక్షించబడతారని తెలిపారు. తెలంగాణ, ఒరిస్సా, కర్ణాటక రాష్ట్ర పక్షి అని ఇది ప్రమాదంలో పడిన పక్షి జాతి అని అన్నారు. సో సహజ ఆవరణ వ్యవస్థ నాశనం కావడం వల్ల పాలపిట్ట పక్షి మనుగడ ప్రశ్నార్థకంగా మారిందన్నారు. దసరా పండుగ సందర్భంగా ఇలాంటి ఘటనలకు పాల్పడినా ప్రోత్సహించినా కూడా శిక్షార్హులేనని తెలిపారు. సో మొత్తంగా ఇదట పట్టుకోకురి, పాలపిట్టను పట్టుకుంటే 3 ఏళ్ళు జైలు శిక్షనట, అట్లనే 1,00,000 రూపాయలు జరిమానానట. ఇది చట్టం, జంతు సంరక్షణ చట్టం గట్టిగానే ఉన్నది. మరి ఇది తెలంగాణ ప్రజలు అంటే జనరల్ మ్యాక్సిమం ఇది పట్టుకొని రాగా తెలంగాణలో అయితే నేను చాలా తక్కువ చూసిన. ఇప్పుడు పల్లెటూరు ప్రాంతాల్లో అక్కడక్కడైతే కనబడుతూ ఉంటాయి. ఏమున్నా హైదరాబాద్ లాంటి నగరాలలో కొంచెం పెద్ద నగరాలలో మాత్రం కొంచెం కనబడడం కష్టం కాబట్టి ఎవరైనా పట్టుకొస్తారు కావచ్చు. అట్లా ఎవరైనా అవగాహన లేకుండా పట్టుకొచ్చే వాళ్ళు ఉంటే కూడా జర జాగ్రత్త పడుర్రి. ఖచ్చితంగా చూడాలని ఏం లేదు, చాలా మంది కనబడితే కనబడకపోయినా కూడా పెద్ద ఇబ్బంది ఏం లేదు పాలపిట్ట విషయంలో. సో ఇది అటు మందు మద్యం అమ్మితే అట్లా చర్యలు తీసుకుంటారట, పాలపిట్ట పట్టుకొస్తే ఇట్లా చర్యలు తీసుకుంటారట. ఇది ఈసారి తెలంగాణలో బతుకమ్మ దసరాకు ఉన్నటువంటి నిర్బంధాలు ముచ్చట.